అధ్యక్ష, ఇప్పుడు మనం చూస్తున్నది బంజారాహిల్స్. ఇక్కడ మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. సో ఈ ఫ్లాట్ వచ్చేసి గ్రాండ్ ఎంట్రన్స్ మీరు చూస్తున్నారు. అసలు చాలా బాగుంది ఫ్లాట్ అయితే. సో ఎక్కడ కాంప్రమైజింగ్ అనేది లేదు. సూపర్ డూపర్ ఫ్లాట్ అయితే ఈరోజు మన ఛానల్కి తీసుకురావడం జరిగింది. చాలా లావిష్గా ఉంది, చాలా పెద్దది. ఇదైతే హాలు, ఎల్ టైప్ హాల్ ఉంది. ఇది డైనింగ్, ఇది మెయిన్ హాలు, ఇది టీవీ యూనిట్, ఇది మెయిన్ డోర్. గ్రాండ్ లుకింగ్లో మెయిన్ డోర్ అయితే ఉంది. ఇది పూజ గది, ఇది కిచెన్, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది మనకు గెస్ట్ బెడ్రూమ్. సో ఇప్పుడు మనము ఈచ్ అండ్ ఎవ్రీ బెడ్రూమ్స్ కానీ, కిచెన్ కానీ, పూజ యూనిట్స్ కానీ ఎవ్రీథింగ్ అన్నీ చెక్ చేద్దాం. ఒకసారి మళ్ళీ రివ్యూ చేస్తాను. ఇది మెయిన్ డోరు, టీవీ యూనిట్, ఇది మెయిన్ హాలు, ఇది డైనింగ్ విత్ బాల్కనీ. సో మనము ఎంట్రీ అయిన దానికి ఎగ్జాక్ట్గా లోపలికి వస్తే మనం డైనింగ్లోకి వచ్చినాం. డైనింగ్ నుంచి ఇది బాల్కనీ. చాలా అఫీషియల్ కాలనీ ఇదైతే. బాల్కనీ అయితే చాలా పెద్దగా ఉంది. విత్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం మీరు గమనించవచ్చు. బాల్కనీకి వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సో చాలా బాగుంది కదా. యాక్చువల్లీ ఇది twenty years old construction, but still now very strong construction. So ఇప్పుడు మనము డైనింగ్ హాల్లో ఉన్నాం. డైనింగ్ హాల్లో ఉన్నాం. డైనింగ్ హాల్ నుంచి మనం కిచెన్లోకి వెళ్దాం. సో ఒక్కసారి మనము కిచెన్ చూసేద్దాం. అసలు ఫ్లాట్ చూస్తుంటేనే మతిపోతుందబ్బా నాకైతే. అసలు రాజుల కాలంలో ఉండే విధంగా చాలా సూపర్ డూపర్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చిన. ఇదంతా కిచెన్ అండి. కిచెన్కి కూడా మనకు యూటిలిటీ ఇవ్వడం మీరు గమనించవచ్చు. ఇదైతే కిచెన్. కిచెన్లో టైల్స్ కూడా డిఫరెంట్ కలర్ ఆఫ్ టైల్స్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. కిచెన్ పరిస్థితి చూసుకుంటే ఈ విధంగా ఉంది. Super duper kitchen. ఎక్కడికక్కడ కబ్బోర్డ్స్, చాలా neat maintenance. Twenty years old construction అయినప్పటికీ సూపర్ మెయింటెనెన్స్తో ఉన్నటువంటి three B H K eighteen hundred S F T seventy square yards యూడిఎస్తో ఈరోజు మన ముందుకైతే రావడం జరిగింది. ఇది యూటిలిటీ ఏరియా కిచెన్లో. సో బంజారాహిల్స్లో ఫ్లాట్ తీసుకోవాలి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరికీ సాధ్యమయ్యే పని కాదు. కానీ మీ కలని నెరవేర్చడానికి నేనైతే ఒక అద్భుతమైన ఒక త్రీ బిహెచ్కే సూపర్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చిన. ఇది పూజ గది, కిచెను, దీని పక్కనే మనకు పూజ గది. చాలా గ్రాండ్గా అసలు ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చు. సో దాని పక్కనే మనకు గెస్ట్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ ఏసీ.
వుడ్ వర్క్ కూడా చాలా బాగుంది అసలు. గెస్ట్ బెడ్రూమ్ కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్లో one of the master bedroom size ఇవ్వడం మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఫుల్లీ వెంటిలేషన్ ఫ్లాట్ అండి, మస్తు వెంటిలేషన్ ఉంది అసలు. సో ఇప్పుడు మళ్ళీ మనం మెయిన్ హాల్లోకి వచ్చేసాము. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసేద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే మరీ లావిష్గా ఉంది, చాలా స్పేసియస్గా, చాలా పెద్దదిగా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి సపరేట్గా బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది. మహారాజా వారు మహారాణి వారు సేద తీరడానికై బాల్కనీ. చాలా ఆహ్లాదకరమైనటువంటి లొకేషన్ అని చెప్పొచ్చు. Main road. So ఈ లొకేషన్లో మనకు అసలు త్రీ బీహెచ్కే కానీ ఫోర్ బీహెచ్కే కానీ టూ బీహెచ్కే కానీ ఫ్లాట్ దొరకడం అనేది ఇంపాసిబుల్. ఫిర్బీ నేనైతే తీసుకొచ్చిన అంటే సో మన ఛానల్లో ఇట్లాంటి అద్భుతమైనటువంటి ఫ్లాట్స్ ఇంకెన్నో రావాలని చెప్పి మీరు కోరుకోండి. నా వంతు ప్రయత్నంగా కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ నా కృషి నేను చేస్తాను, మంచి బడ్జెట్లో అది కూడా. అవును, అసలు బడ్జెట్ డిస్కస్ చేసామా? బంజారా హిల్స్లో ఇల్లు కొనాలి అంటే ఎంత డబ్బులు పెట్టుకోవాలి? సో మీకైతే ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఇది డ్రెస్సింగ్ రూము, మనకు మొత్తం మిర్రర్ అయితే చూపిస్తున్నాను కదా, విత్ అటాచ్డ్ వాష్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఇది అటాచ్డ్ వాష్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది డ్రెస్సింగ్ రూమ్.
సో మాస్టర్ బెడ్రూమ్ చూసాము, బాల్కనీ చూసాము, డ్రెస్సింగ్ రూమ్ చూసాము, విత్ అటాచ్డ్ వాష్రూమ్ చూసాము. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో టీవీ యూనిట్ అనేది and shelves, fully furnished wood work కూడా మనం బ్రహ్మాండంగా చూసేసాం. సో ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. మళ్ళీ బ్యాక్ టు హాల్. నెక్స్ట్ మనం చూడాల్సింది చిల్డ్రన్స్ బెడ్రూమ్. మన పిల్లల కోసమై చాలా విశాలంగా, స్పేసియస్గా మంచి బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వా బాత్రూమ్. నేను ఇంత నీట్గా ఎందుకు చూపిస్తున్నా అంటే ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని చూసి డైరెక్ట్ చూసినంత హ్యాపీ విజువల్ అవ్వాలి, అంత క్లారిటీ రావాలి అనే ఒక సదుద్దేశంతో పిన్ టు పిన్ ఇంత నీట్గా తీయడం జరుగుతూ ఉంది. సో వీడియో చూసి దాదాపు మనం డైరెక్ట్ విజిట్ చేసిన ఫీల్ కలగాలి, అంత క్లియర్గా వీళ్ళకి అర్థం కావాలి అనేటటువంటి ఒక ఆలోచనతో తీస్తున్నాను. తప్పకుండా వీడియోని ఫుల్గా full length video compulsory watch చేయండి. బడ్జెట్ వచ్చేసి two crores ten lakhs two crores ten lakhs quote చేస్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. సో రెండు కోట్ల పది లక్షలకు బంజారాహిల్స్లో ఇల్లు, ఎంత బాగుంది కదా. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. అండ్ the same time మీకు కావాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇట్లాంటి ఫ్లాట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీకు అవుట్ సైడ్ నుంచి కూడా కొంత విజువలైజ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో thank you అండి, thank you. మీరు వెయిట్ చేయండి. అండ్ ఇంకా కొంచెం అవుట్ సైడ్ నుంచి కూడా నేను వీడియో మీకు చూపిస్తాను.